హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి పవన్ గారితో హరిహరి విర్మల్లు డాన్స్ ఈ రెండు ఎక్స్పెక్ట్ చేశారు ఎలా ఉంది పవన్ ఆయనతో చేయటం స్క్రీన్స్ ఎలా అసలు ఒకప్పుడు దాని వల్లే నా నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది నన్ను ట్రోల్ చేసే ట్రెండ్ వన్స్ అపాన్ ఎ టైం బట్ ఇది ఈ ఆ డైరెక్టర్ గారు నేను ఏం రివీల్ చేయలేను డైరెక్టర్ ఈజ్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ ఆయనతో నేను ఫస్ట్ సినిమా సినిమాటిక్ వర్క్ ఆయనతోనే స్టార్ట్ చేశాను నేను చాలా మీకు లీక్స్ ఇస్తున్నాను కానీ మీకు ఏంటంటే ఇది ఒక పజిల్లా ఉంటుంది బోల్డ్ నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్ మంచి ఆర్టికల్స్ వస్తాయి సో ఈజ్ అ ఫ్రెండ్ అండ్ తను అడగడం జరిగింది ఆ తర్వాత నేను అనుకున్నాను కూడా నేను పాటలు నాకు నటన నీ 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 సొతుక ఐ మీన్ నీ వల్ల కాదు అని ఎవరన్నా అంటే తప్ప నేను పాటలు చేయడానికి ఇష్టపడను బేసిక్గా ఏ సినిమాలోనే ఎవరైనా పాట అడిగితే క్యారెక్టర్ లేదా అని అడుగుతాను అనమాట నాకు యాక్టింగ్ అంటే అంత నచ్చేసింది టు ఐ రియలీ లవ్ పర్ఫార్మింగ్ సో ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్ నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకున్న టైంలో అయినా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం అండ్ హిజ్ హిజ్ ఎంటైర్ పర్పస్ ఆఫ్ లైఫ్ చేంజ్డ్ మేబీ ఇట్ వాజ్ దేర్ బట్ మనకి కొంచెం లేటుగా నాకు లేటుగా అర్థమైంది అండ్ ఐఎమ్ సో ప్రౌడ్ టుడే దట్ దాట్ ఐ ఐ టైం అండ్ చెరిష్డ్ మెమరీ విత్ ఆర్ చీఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ క్యారెక్టర్ అయిపోయిందా అయిపోయిందా మొత్తం ఎలా ఉంది చెప్పారా మీకు చె నాకు భయం నేను చెప్పా చివాట్లు పడతాయి మా సోర్ నుంచి వేరే వాళ్ళతో మాట్లాడ మన సినిమా గురించి మీరు అడిగారు టీవీ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి